Hi friends, welcome back to my channel Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు వీడియోలో వచ్చేసి బిస్కెట్స్తో కేక్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మీరు ఏ బిస్కెట్స్ అయినా తీసుకోండి, సేమ్ ప్రాసెస్. ఇప్పుడైతే నేను ఒక ప్యాకెట్ వరకు బిస్కెట్స్ తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. అన్నీ వేసిన తర్వాత ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు కావాలంటే జల్లించి అయినా తీసుకోండి, లేకపోతే అలాగైనా తీసుకోవచ్చు. మిక్సింగ్ బౌల్లోకి వన్ కప్ వరకు బిస్కెట్స్ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు కుకింగ్ సోడా వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అందులోనే వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం అన్నీ పట్టేలాగా కలుపుకోండి. ఇప్పుడు అందులోనే కొంచెం కొంచెం పాలు వేసుకోవాలి. ఉండలేం లేకుండా కలుపుకోవాలి. ఇలా వస్తే సరిపోతుంది. నేను చూపించేలాగా థిక్గా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మీరు ఎందులో కేక్ చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని తీసుకొని ఆయిల్ రాయాలి. మైదా పిండితో కొంచెం డస్ట్ చేసుకోండి, అంటే అడుగు అంటకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల గ్యాప్ లేకుండా చూసుకోండి. మొత్తం ఇలాగా చేసుకొని రెడీగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బిస్కెట్స్తో చేసుకున్న మిశ్రమాన్ని అందులో వేసేసుకోవాలి. ఇలాగ మొత్తం వేసుకున్న తర్వాత టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి. ఇప్పుడు తీసుకెళ్ళి ఓవెన్లో కానీ ఎయిర్ ఫ్రైయర్లో కానీ పెట్టేయండి. ఇప్పుడు వన్ సిక్స్టీ డిగ్రీస్ దగ్గర బేక్ చేయండి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత కేక్ అయితే పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe. అలాగే ఇన్స్టాలో, ఫేస్బుక్లో ఫాలో అవ్వండి. వాటి లింక్స్ ఛానల్ బయోలో ఉంటే ఒకసారి చెక్ చేయండి. Until then, bye.